ఒక గ్రామంలో శివదేవుడు, పరమేశ్వరిని అనే దంపతులు ఉండేవారు. వీరి చిన్నారి కుమార్తె పేరు గోడగూచి. ప్రతిరోజు వీరు ఆలయంలో శివలింగానికి పాలు నైవేద్యంగా సమర్పించేవారు. ఒకసారి వారు ఊరికి దూరమయ్యారు. అప్పటి నుంచి ఈ సేవ చిన్నారి భుజాన వేశారు. ఆమె పవిత్ర స్నానం చేసి పాలు తీసుకెళ్లి ఇలా ప్రార్థించింది: స్వామి, నా పాలను స్వీకరించండి. కానీ లింగం ముందు పాత్రలో పాలు అలాగే ఉన్నాయి. బాలిక కన్నీరు పెట్టుకుంటూ పలికింది, తల్లిదండ్రులు నైవేద్యంగా పెట్టిన పాలను తీసుకున్న మీరు నేనిచ్చిన పాలను ఎందుకు తిరస్కరించారు అని. ఆమె ప్రాణత్యాగానికి సిద్ధమైన వేళ శివుడు ప్రత్యక్షమై పాలను త్రాగాడు. తర్వాత ప్రతిరోజు గోడగూచి సమర్పించిన పాలను స్వీకరించేవాడు. తల్లిదండ్రులు తిరిగి వచ్చి పరీక్షించినప్పుడు శివుడు పాలను తాగలేదు. తండ్రి కోపంతో మందలించగా గోడగూచి శివలింగాన్ని ఆలింగనం చేసుకుంది. ఆ క్షణంలోనే శివుడు ఆమెను తనలో ఏకీభవింపచేశాడు. తండ్రి లాగిన జుట్టు కొంత లింగం వెలుపలే మిగిలి ఆమె భక్తి శాశ్వతమైంది. బ్రహ్మకపాలం శివ వైభవం. శివపార్వతుల వివాహంలో పురోహితుడైన బ్రహ్మ తన ఐదవ ముఖంతో పార్వతి సౌందర్యం వైపు మోహితుడయ్యాడు. ఇది గమనించిన శివుడు కోపంతో ఆ ముఖాన్ని తెంపగా అది ఆయన అరచేతికి అతుక్కుపోయింది. దేవతల సలహా ప్రకారం శివుడు ఆ కపాలాన్ని భిక్షపాత్రగా మలుచుకొని మూడు లోకాలు తిరిగాడు. తర్వాత హిమవంతుడు పర్వతాలను శివునికి కానుకగా ఇచ్చాడు. శ్రీమన్నారాయణుడు కూడా బదరీవనం శిఖరాన్ని కోరగా శివుడు సంతోషంగా ఇచ్చాడు. తర్వాత విష్ణువు శివుని కపాలంలో భిక్ష వేసిన క్షణంలోనే అది ఊడిపడి శిలామయ శివలింగమై మారింది. అదే నేటి ప్రసిద్ధమైన బ్రహ్మ కపాల మహాక్షేత్రం. ఇక్కడ శ్రాద్ధం చేసిన వారు తమ పితృదేవతలను శాశ్వత బ్రహ్మలోకానికి పంపుతారని విశ్వాసం. గోడగూచి అమాయక భక్తి శివునిలో లీనమైంది. బ్రహ్మకపాల వైభవం వైరాగ్య పావిత్ర్యాన్ని చాటింది. ఓం నమః శివాయ.